హాయ్, హలో, నమస్తే, welcome back to Anvi Collections. ఈరోజు ఒక మంచి బనారసి శారీస్తో వచ్చేసానండి. ప్యూర్ సాఫ్ట్ బనారసి అనమాట. ఈ శారీ అంతా మనకి టిష్యూ జరీ వచ్చేస్తుంది. ఇంకా ఈ క్లాత్ వచ్చేసి మనకి కొంచెం క్రష్డ్ సిల్క్ వచ్చేస్తుందండి. వీవింగ్ అంతా జరీతోనే వచ్చేస్తుంది మనకి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ అన్నీ ఒక్కసారి చెక్ చేసేయండి, ఎలా ఉన్నాయో చూసి ఒకసారి లైక్ చేసేయండి. చూడండి, ఇది ఒక ఫస్ట్ కలర్ అండి, పింక్ షేడ్. శారీ ఓవరాల్ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంటుంది. వీడియో కూడా చూపించేస్తాను. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి, క్రష్ అనమాట. చూసేయండి, లైన్స్ వచ్చేస్తుందండి. శారీ అంతా లైన్స్ వచ్చేసి కింద మనకి ఇలా నెక్లెస్ మోడల్లో బార్డర్ వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా లైన్స్ వచ్చేసి లైన్స్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు ఇచ్చేసారండి. ఇదంటే లైటింగ్కి మస్టర్డ్ ఎల్లో తెలియట్లేదు కానీ ఇంకా మిగతా కలర్స్ అన్నీ మీకు బాగా తెలుస్తుంది అనమాట. చూసేయండి, శారీ కూడా ఎంత బాగుంది. ఈ చిన్న చిన్న బుటీస్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇదొకటి. నెక్స్ట్ కలర్, ఇది థర్డ్ కలర్ అండి. చూసారా, దీంట్లో లైన్స్ మనకి బాగా కనిపిస్తున్నాయి. నెక్లెస్ మోడల్లో బార్డర్స్ కనిపిస్తుంది కదా. క్రష్డ్ అండి, క్లాత్ వచ్చేసి మనకి క్రష్ వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది, వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. టాజిల్స్ కూడా ఇచ్చేసారు. పళ్ళు అండి, దీనికి కని ఈ కలర్కి బాగా కనిపిస్తుంది చూడండి. హెవీ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా ఇలా లైన్స్ వచ్చేసి మనకి బార్డర్కి వచ్చేసి నెక్లెస్ మోడల్ వచ్చేస్తుంది. బ్లౌజ్ బుటీస్ కూడా ఈ శారీకి బాగా కనిపిస్తుంది చూడండి. మస్టర్డ్ ఎల్లో కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ మూలన అంత కనిపించలేదు మనకి. ఇది చూడండి, పర్పుల్ కలర్ కూడా ఎంత బాగుందంటే వీడియోలో కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. పర్పుల్ షేడ్ కూడా చూడండి, వీడియో చూపించేస్తున్నాం. మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి. ఇంకేం కలెక్షన్స్ కావాలో కూడా ఒక్కసారి మెసేజ్ చేసేయండి. ఈ శారీ ఎంత హెవీగా ఉందంటే మీరు పార్టీస్ కట్టుకెళ్తే అందరూ మీ వైపే చూస్తారండి, అంత బాగుంది. దీంట్లో ఇంకొక కలర్ ఆరెంజ్ కలర్ ఉంది, అది కూడా చూపించేస్తాము, చూసేయండి. ఇదండి, ఈ వీడియో కూడా ప్లే చేసేస్తాను, వీడియో కూడా చూసేయండి. ఇది కూడా సేమ్ అట్లానే వచ్చేస్తుందండి, ఎక్కడ డ్యామేజ్ రాదు, క్వాలిటీ సూపర్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ మీరు ఎక్కడ డౌట్ పడక్కర్లేదు, మేము అన్నీ చెక్ చేసే మీకు పంపిస్తాము.
చూసేయండి. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని పేరప్ చేసుకున్న చాలా ఎక్సలెంట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. బనారసీ శారీ అండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఒకసారి మన వాట్సాప్ నెంబర్కి తెలిసిందే కదా మీకు, ఒక్కసారి వాట్సాప్ చేసేయండి. Thank you, thank you so much.